అసోసియేషన్ ఎన్నికల్లో భాగంగా నామినేషన్ల స్వీకరణ కార్యక్రమం ప్రారంభమైంది ఉస్మానియా యూనివర్సిటీ ఎన్జిఓఎస్ అసోసియేషన్ టెక్నికల్ స్టాఫ్ ఎంప్లాయీస్ ఎంప్లాయీస్ యూనియన్ ఎన్నికల్లో భాగంగా నామినేషన్ల స్వీకరణ ప్రక్రియ ప్రారంభమైంది ఎన్జిఓఎస్ అసోసియేషన్ ఎన్నికల్లో పోటీ చేసేందుకు అబ్దుల్ కాన్ ప్యానల్ నామినేషన్ దాఖలు చేసింది ఈ ప్యానల్ తరఫున అధ్యక్షులుగా అబ్దుల్ ఖాదిర్ ఖాన్ ప్రధాన కార్యదర్శిగా బి వెంకటేష్ ఉపాధ్యక్షులుగా సుధీర్ కుమార్ యాదగిరి కార్యదర్శులుగా వసీఫ్ అహ్మద్ నర్సింహ కోశాధికారిగా నర్సింగ్ రావులు పోటీ పడుతున్నారు ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ గత మూడేళ్లుగా యూనివర్సిటీలో ఉద్యోగుల హక్కులు కాలరాస్తున్నారని ఆవేదన వ్యక్తం చేశారు అమలుకు నోచుకోవడం లేదని ఆరోపించారు ఉద్యోగులకు న్యాయపరంగా రావాల్సిన హక్కులు నియంతృత్వ పాలనలో కోల్పోతున్నారన్నారు ఉద్యోగుల ప్రమోషన్లలో కూడా అవకతవకలు జరిగాయని బండిపడ్డారు ఓయులో ప్రజాస్వామిక వాతావరణాన్ని నెలకొల్పేందుకు ఉద్యోగుల హక్కుల కోసం పోరాడేందుకు తమకు మద్దతు ఇవ్వాలని కోరారు ఈరోజు ఉద్యోగుల మద్దతుతోని కదే గారి అధ్యక్షతన మా మిగతా గారి వర్గ సభ్యులందరం కలిసి ఈరోజు నామినేషన్ వేయడం జరిగింది గత మూడు సంవత్సరాల నుండి ఉస్మానియా విశ్వవిద్యాలయంలో ఉద్యోగుల హక్కులు కాలరాయబడుతున్నాయి ఎంతమంది వైస్ ఛాన్సలర్లు వచ్చినప్పటికీ కూడా ఉద్యోగుల భవిష్యత్తు అంధకారంలోకి పోతుంది సిపిఎస్ అమలుకు నోచుకోవడం లేదు ఉస్మానియా విశ్వవిద్యాలయంలో ప్రభుత్వ జీవోలు కూడా అమలు కావడం లేదు ఉద్యోగులకు రావాల్సిన న్యాయపరంగా రావాల్సిన హక్కులన్నీ నియంతృత్వ పాలనలో మరి హక్కులు కోల్పోవడం జరిగింది మరి మూడు సంవత్సరాలుగా ఉస్మానియా విశ్వవిద్యాలయం ఒక అణివేత ఉద్యోగుల మీద ఒక అణివేత ప్రజాస్వామిక వాతావరణం అనేది పూర్తిగా ఇక్కడ నిర్వీర్యమైంది ఇది అందరికీ తెలిసిన విషయమే ఒక ఉద్యోగులే కాదు అధ్యాపకులు విద్యార్థులు కూడా ఈ అంశం మీద విశ్వవిద్యాలయంలో జోరుగా చర్చ జరుగుతున్నది ఉస్మానియా విశ్వవిద్యాలయం ఒక ప్రజాస్వామిక వాతావరణం నెలకొల్పాలంటే మరి ఉద్యోగులకు రావాల్సిన అక్కల కోసం పోరాటం చేయాలంటే కదిరిగా నాయకత్వంలో మేమందరము మమ్మల్ని బలపరిచి మా వాళ్ళ ఉద్యోగుల యొక్క అమూల్యమైన ఓటు మాకు వేసి గెలిపిస్తే రాబోయే రోజుల్లో ఉద్యోగులకు కనీస హక్కులైనటువంటి చార్జాల రెమ్యునరేషన్ నియామకాలలో జరిగిన అవినీతి లేకుండా నియామకంలో ప్రమోషన్లో పదోన్నతుల్లో కూడా గతంలో నాయకులు అక్రమాలకు పాల్పడి రావాల్సిన ప్రమోషన్లకు రానియకుండా మరి అడ్డుకోవడం జరిగింది గతంలో మూడు సంవత్సరాలుగా వివరించినటువంటి నాయకత్వం పూర్తిగా అధికారులకు తొత్తులుగా భజన మండలిగా వాళ్ళు వివరించడం జరిగింది కాబట్టి ఈ ఈ యొక్క వాతావరణానికి ఇవాళ ఉన్నటువంటి ఈ ఉస్మానియా విశ్వవిద్యాలయం ఎదుర్కొన్న పరిస్థితికి కూడా ఉద్యోగులు ఎదుర్కొన్న పరిస్థితికి కూడా ఇప్పుడున్నటువంటి యూనియన్లు కారణం కాబట్టి ఉద్యోగులను మేము కోరుతుంది ఒకటే చేంజ్ తీసుకురా మార్పు తీసుకురావాల్సిందిగా కోరుతున్నాం ఉద్యోగ ఉద్యోగులలో ఇటు ఉస్మానియా విశ్వవిద్యాలయంలో అన్ని వర్గాల్లో ప్రజాస్వామిక వాతావరణం రావాలంటే నికాస్ అయిన నాయకత్వం అనేది రావాల్సి ఉంది కాబట్టి ఈ ఖదిర్ గారి ప్యానెల్ని అత్యధిక సంఖ్యలో ఓట్లేసి గెలిపిస్తే ఉద్యోగుల శ్రేయస్సు కోసం సంక్షేమం కోసం మేము కృషి చేస్తామని ఉద్యోగులకు అందరికీ హామీ ఇస్తున్నాం అందరికీ నమస్కారం ఈరోజు ఖదిర్ అండ్ వెంకటేష్ ప్యానెల్ నామినేషన్ వేసాము అందరికీ నేను కృతజ్ఞతలు నాకు సపోర్ట్ చేస్తున్న వాళ్ళకు ఈరోజు మూడు సంవత్సరాల నుంచి మనము మా ఉద్యోగుల సంఘాలు పనిచేసిన ఏం పని చేసిన అందరికీ అందరికి తెలుసు మా చాలా సమస్యలు ఉన్నాయి సమస్యలు కూడా తీసేసారు ఉన్న ప్రాబ్లమ్స్ ఎన్నో ఉన్నాయి కానీ ఉన్న మా ఎజెండాలు ఛార్జలన్స్ కానివ్వండి వేరే విషయాలు కానివ్వండి ఇప్పటివరకు మూడు సంవత్సరాలు ఏం చేయలేకపోయారు మేము హామీ ఇస్తున్నాం మా ఉద్యోగులకు రాగానే మేము గెలవంగానే మీరు గెలిపించిన తర్వాత సిపిఎస్ ఓపిఎస్ ఇంక హెల్త్ కార్డు ఎన్నో సమస్యలు ఉన్నాయి అన్ని సమస్యలు డెఫినెట్గా మేము మా బాధ్యతగా తొందరగా మేము పరిష్కరిస్తామని హామీ ఇస్తున్నాము థ్యాంక్ శ్రీ అవధూతాశ్రమము బోధానంద సత్యారామూర్తి ఆర్యుల గోసేవాశ్రమము మరియు వృద్ధాశ్రమము పడాల ఆశ్రమములో గోసేవ గోవుల దానము స్వీకరించుట మీ నవగ్రహ దోషములు పోవుటకు గోపూజ చేయబడును మూలికా వైద్యము గోపంచగవ్య వైద్యము చేయబడును యంత్రములు తావీదులు ఇవ్వబడును శాంతి హోమములు చేయబడును మీ ఆత్మీయుల పుట్టినరోజు పెళ్లి రోజు మరియు వర్ధంతి వంటి ముఖ్యమైన దినములలో గోసేవ లేదా అన్నదానం చేయదలచిన వారు సంప్రదించండి మా వృద్ధాశ్రమంలో ఖాళీలు కలవు చేరదలిచిన వారు సంప్రదించండి శ్రీ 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 స్వామి బోధానందగిరి శ్రీ అవధూతాశ్రమము అయ్యప్ప స్వామి గుడి దగ్గర పడాల తాడేపల్లిగూడెం టూ సెల్ నెంబర్స్ సెవెన్ నైన్ ఎయిట్ వన్ త్రీ ఫైవ్ సిక్స్ త్రీ సెవెన్ ఫోర్ Nine six one eight zero three four one three eight.